హలో అండి, welcome to my channel MB vlogs అండి. చెప్పాను కదా నేను ఈరోజు శుక్రవారం రోజు నాకైతే ఒక కొరియర్ వచ్చిందని, దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఒక మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి నాకు, అందుకే లైక్ ఇవ్వండి అని అడుగుతానండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా అది ఏముందో ఈ కొరియర్లో మనం చూసేద్దాం. అమృత కలెక్షన్స్ అండ్ vlogs వాళ్ళు పంపించారండి నా కోసం. ఇది చాలా స్పెషల్ అనమాట నాకు ఈరోజు. ఇది హ్యాపీగా కూడా ఉంది. ఇంతకంటే ఏం కావాలి ఆడవాళ్ళకి అనిపిస్తుంది. ఓపెన్ చేస్తా అండి ఇప్పుడైతే, మీ ముందే ఓపెన్ చేస్తా. ఇది శారీ అలాగే చూస్తూ ఉండండి. ఈ చీరలోనే అసలు చాలా మహిమగల చీర ఇది. ఇప్పుడు నాకు దీంట్లో ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే ఇక్కడ కనిపిస్తుందా కవర్లో, తీస్తా బయటికి. ఇది ఇంపార్టెంట్ అండి నాకు చాలా అంటే చాలా. ఈ కవర్లో ఏముందో మీకు చూపిస్తా ఇప్పుడు. వీడియో పూర్తిగా చూడండి. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు ఇది రావడం మాకు ఇంటికి. ఇది ఏంటిదంటే ఈ కవర్లో ఉండింది, గెస్ చేయండి. చేయలేరు కదా, చెప్తా, నేనే చెప్తానండి. ఇదిగో చూసారా, కుంకుమ. ఇది జడ్చర్ల సంతోషి మాత టెంపుల్ మీకు అందరికీ తెలిసే ఉంటుందండి. అక్కడ అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ అనమాట ఇది. చూడండి ఈ కుంకుమ, సంతోషి మాత కుంకుమ. శుక్రవారం రోజు నాకు Amrutha collections and vlogs sister అయితే నాకు అమ్మవారి కుంకుమ, అమ్మవారి పూజ చేసిన కుంకుమ ఇంకా అమ్మవారికి చీర కట్టించి పూజ చేసిందనమాట ఈ కుంకుమతోటి. ఈ చీర అమ్మవారికి కట్టించిన చీర, ఇవి రెండు కూడా నాకు పంపించింది Amrutha collections and vlogs sister. అయితే చాలా హ్యాపీగా ఉందండి నాకు ఇవాళ. నేను కుంకుమనైతే ఇక్కడ దీంట్లో వేసుకుంటా. నిజంగా అసలు మనం వెళ్ళకున్నా కూడా మన దగ్గరికి రావడం అంటే అసలు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా. జడ్చర్ల సంతోషి మాత అంటే చాలా పవర్ఫుల్ అండి, తెలిసే ఉంటుంది అందరికీ. ఇది వాళ్ళు పూజ చేసింది కూడా నాకు పంపించారండి. ఈ చీర అమ్మవారి దగ్గర పెట్టి ఈ కుంకుమతో వాళ్ళు అమ్మవారికి పూజ చేసింది కూడా నాకు అది కూడా పంపించారు వాళ్ళు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతవరకు చాలా వచ్చాయి కానీ ఇంత ప్రత్యేకమైనదైతే ఇదిగోండి కుంకుమ. హ్యాపీగా ఉందండి. ఇంతకంటే ఎక్కువ అదృష్టం ఏం కావాలి చెప్పండి మనకి. ఇంకొకసారి అమ్మవారికి చీర కూడా కట్టించారండి వాళ్ళు, పూజ చేసేది పెట్టి. చీర చూపిస్తాను మీకు. నాకు మెయిన్ చీర అండి, అమ్మవారికి కట్టించిన చీర కాబట్టి నాకు హ్యాపీగా ఉందనమాట. చీర చూడండి ఎలా ఉందో. ఇది పళ్ళు, ఇదంతా చీర. బార్డర్ చూడండి శారీకి ఇలా వచ్చింది కింది సైడ్. చీర అంతా ఇలా ఉంది. క్లాత్ కూడా బాగుందండి శారీ. ఇది వాళ్ళు అమ్మవారికి పూజ చేసి పంపించారండి నాకు. ఒక ఫ్రైడే రోజు పూజ చేస్తారు వాళ్ళు, చేసి నాకు పంపించింది అనమాట. ఇది బ్లౌజు. చీర అంతా ఇలా ఉంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి ఇది పంపించడం వాళ్ళు అమ్మవారికి కట్టించిన చీర. అయితే ఈ చీర అమ్మవారికి పులుపు నడవదు కాబట్టి శుక్రవారం శుక్రవారం కట్టుకోవాలి. ఇది కట్టుకున్న రోజు చాలా పద్ధతిగా అంటే నిష్టగా నియమ నిష్టాలు పాటించాలి సంతోషి మాత కాబట్టి. ఎలాగో మనం శుక్రవారం రోజు అలాగే ఉంటాం కాబట్టి ఇంకా నాకైతే నడుస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉందండి. మీలో కూడా ఎవరికైనా అమృత కలెక్షన్స్ అండ్ vlogs నుంచి ఇలాగే అమ్మవారి కుంకుమతో పాటు చీర, అమ్మవారికి పూజించిన చీర కావాలి అంటే నేను ఒక నెంబర్ ఇస్తా, వాట్సాప్ నెంబర్, దానికి కాల్ చేయండి మీరు. 8919878500 Amrutha collections and vlogs వాళ్ళది వాట్సాప్ నెంబర్. మీరు నేను కింద కూడా ఇస్తా, ఈ వీడియో కింద కూడా నెంబర్ ఇస్తా. ఇంత ప్రత్యేకమైన చీర మనకి రావడం అదృష్టం అండి, మిస్ చేసుకోకండి. సంతోషి మాత చాలా పవర్ఫుల్ అండి. మీకు కూడా సేమ్ అలాగే మీకు కూడా పూజ చేసి పంపిస్తారు. చీర కావాలంటే అలా అయినా పంపిస్తారు, మామూలుగా అయినా పంపిస్తారు. ఇంకా మనం కోరుకునేది అదే కాబట్టి మీకు కూడా అట్లానే పూజ చేసి పంపిస్తారండి.
నేను నెంబర్ అయితే కింద ఇస్తా, తప్పకుండా వాళ్ళ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళ ఛానల్ని సపోర్ట్ చేయండి. అమ్మవారి చీర మీకు కావాలంటే మాత్రం తప్పకుండా మీరు తీసుకోండి. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది, నాకు హ్యాపీగా ఉందండి ఈరోజు అమ్మవారి కుంకుమ చీర రావడం. ఓకేనండి, కుంకుమ అయితే ఇట్లా పోసి పెట్టుకున్నా. ప్లీజ్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నేను వాట్సాప్ నెంబర్ ఇస్తా, అమృత కలెక్షన్స్ వాళ్ళది, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి చీర మీరు కూడా పొందండి. ఓకేనండి, thank you so much Amrutha collections and vlog sister. నాకు ఇంతగా నాకు చాలా హ్యాపీగా ఉంది, అమ్మవారి చీర నాకు ఇంటికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. Thank you రా, థాంక్యూ సో మచ్. మీరు కూడా కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ ఇస్తాను. ఓకేనా, బాయ్.